వికారాబాద్ జిల్లా తాండూరులో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా తాండూరు మున్సిపల్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి పాల్గొని వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాను, ముప్పై మీటర్ల వెడల్పున జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా M L A Manohar Reddy, municipal chairman, commissioner, municipal కౌన్సిలర్లు కార్మికులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా మున్సిపాలిటీ కౌన్సిలర్లు పాఠశాల విద్యార్థులచే మార్చ్ ఫస్ట్ నిర్వహించారు. అంతేకాకుండా రాజకీయ, సామాజిక, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంతో మంది స్వతంత్ర కోసం అమరులై ఎంతో మంది త్యాగ ఫలితంగా మనం ఈ రోజు డెబ్బై ఎనిమిదో స్వతంత్రం జరుపుకుంటా ఉన్నామంటే సంవత్సరానికి రెండు సార్లు ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టే కానీ వారిని ఆ రోజు ఏ విధంగా మనకు స్వతంత్రానికి పోరాడి తీసుకొచ్చిందో స్మరించుకోవాల్సినటువంటి ఒక మంచి దినం ఈరోజు. ఈ రోజు అదే కాకుండా దేశ సరిహద్దుల్లో దేశానికోసం నౌకాదళం కానివ్వండి, ఈరోజు రక్షక భటులు కానివ్వండి, రాత్రి బౌలు రేయి బౌలు మన భారతదేశం కోసం కష్టపడేటువంటి వారికి అందరూ కూడా వేదిక ద్వారా వారికి కూడా స్వతంత్రోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ రోజు మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా మనకు స్వతంత్రమైనా కానీ ఇంకా కూడా మనము ఎదుగుతున్న దేశంగానే ఉన్నాము. ఇంకా ఎప్పుడు ఎదిగే జాబలో ముందున్నటువంటి మంచి గాంధీ గారు కానీ నెహ్రూ గారు కానీ ఎలాంటి కలలు కన్నారో అలాంటి భారతదేశాన్ని చూస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా మనం చూస్తూ ఉన్నాం, గతంలో మనం చూస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు మన కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఏదైతే నీళ్లు నిధులు నియామకాలని చెప్పి తెచ్చుకున్నామో గత పది సంవత్సరాల నుంచి ఏ విధంగా చూసిందో తెచ్చుకున్నాం చూసినాం. మన ముఖ్యమంత్రి గారు ఈరోజు